చరిత్ర సృష్టించాలన్నా మేమే, చరిత్ర తిరగరాయాలన్నా మేమే. ఇది ఎక్కడో విన్నట్టుంది కదా అని అనుకుంటున్నారా? అవును, వినే ఉంటారు. అదేనండి, ఇది మన నందమూరి నటసింహం balakrishna ఫేమస్ డైలాగ్. సినిమాల్లో సూపర్ హిట్ అయిన డైలాగ్తో రాజకీయాల్లోనూ వర్కౌట్ చేయాలనుకుంటున్నారు బాలయ్య. ఓటమంటే తెలియని హిందూపురంలో మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలనుకుంటున్నారు balakrishna. అయితే ఆయనకు చెక్ పెట్టేందుకు భారీ స్కెచ్చే వేసింది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాలుగు దశాబ్దాలుగా ఇతర పార్టీ జెండా ఎరగని చోట తొలిసారి విజయం సాధించి టీడీపీకి షాక్ ఇవ్వాలనుకుంటోంది. ఈ క్రమంలోనే అక్కడ రాయలసీమకే పెద్ద దిక్కైన పెద్దిరెడ్డిని రంగంలోకి దింపింది. అధికార ప్రతిపక్ష పార్టీల వ్యూహ ప్రతివ్యూహాలతో హిందూపురం ఎన్నిక హోరాహోరీగా మారింది. ఇంతకీ హిందూపురం శాసనసభ నియోజకవర్గంలో ఏ పార్టీ ఎత్తుగడ ఏంటి, అసలు వారి వ్యూహాలేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Bird Media ప్రత్యేక కథనాన్ని చూడండి. రాష్ట్రంలో హిందూపురం నియోజకవర్గం పేరు చెబితే గుర్తొచ్చేది రెండే రెండు, ఒకటి ఎన్టీఆర్, రెండోది టీడీపీ. తెలుగుదేశం పార్టీ అంటే హిందూపురం, హిందూపురం అంటే టీడీపీ అన్నట్లు ప్రజల మదిలో సుస్థిరమైపోయింది ఆ నియోజకవర్గం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఆ సెగ్మెంట్లో మరో పార్టీ జెండా ఎగరలేదు. అన్న ఎన్టీఆర్ వరుసగా మూడుసార్లు హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన తదనంతరం ఎన్టీఆర్ వారసుడిగా హరికృష్ణ, తర్వాత మరో కుమారుడు balakrishna హిందూపురం ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న balakrishna హ్యాట్రిక్ ప్రయత్నాల్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మారిన హిందూపురంపై అధికార వైసీపీ భారీ స్కెచ్ రెడీ చేసింది. నాలుగు దశాబ్దాల టీడీపీ రికార్డును ఈసారి బ్రేక్ చేసేందుకు పకడ్బందీగా పావులు కదుపుతోంది. ఇన్నేళ్లుగా టీడీపీ గెలుస్తుందంటే దానికి ఆ పార్టీ బలం కన్నా ప్రత్యర్థుల మధ్య ఐక్యత లోపించడమే ప్రధాన కారణంగా గుర్తించిన అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి హిందూపురంలో తెలుగుదేశం పార్టీ వ్యతిరేకులు అందరినీ ఒకే తోవలో పెట్టేలా పావులు కదుపుతోంది. కొంతవరకు ఆ ప్రయత్నాల్లో సక్సెస్ అయింది. దీనికి కారణం వైసీపీలో నెంబర్ టూ లీడర్ సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని అంటున్నారు. హిందూపురంలో గెలవాలన్న ఏకైక టార్గెట్గా పెట్టుకున్న సీఎం జగన్ ఈసారి కురవ సామాజిక వర్గానికి చెందిన మహిళా నేత దీపికను అభ్యర్థిగా ప్రకటించారు. ఆమెను గెలిపించే బాధ్యతను పెద్దిరెడ్డికి అప్పగించారు వైసీపీ అధినేత జగన్ రెడ్డి. ఎన్టీఆర్ వారసుడిగా రాజకీయాల్లో ప్రవేశించిన balakrishna రెండు వేల పద్నాలుగులో హిందూపురంలో తన ప్రయాణాన్ని ప్రారంభించారు. సెంటిమెంట్ ప్రకారం తన తండ్రి సోదరుడి మార్గంలోనే హిందూపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఆ ఎన్నికల్లో రికార్డు మెజార్టీతో గెలిచిన బాలయ్య రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మరోసారి జయకేతనం ఎగరేశారు. ఆ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధినేత జగన్ వేవ్ ఉన్నప్పటికీ హిందూపురంలో మాత్రం బాలయ్య హవానే కనిపించింది. రెండు వేల పద్నాలుగు కంటే ఎక్కువ మెజార్టీ తెచ్చుకున్నారు. ఈసారి వైసీపీ అధిష్టానం వ్యూహం మార్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ హిందూపురంలో గెలిచి తీరాలన్న పట్టుదలతో ఏడాది క్రితం నుంచి పక్కా వ్యూహంతో ముందుకు కదులుతోంది. హిందూపురంలో బాలయ్య ప్రత్యర్థులుగా రెండు వేల పద్నాలుగులో నవీన్ నిశ్చల్, రెండు వేల పంతొమ్మిదిలో మైనార్టీ నేత ఇక్బాల్ పోటీ చేశారు. అయితే ఈ ఇద్దరికి నియోజకవర్గంలో ఇతర నేతలతో సఖ్యత లేకపోవడం వల్ల బాలయ్యపై విజయం సాధించలేకపోయారు. దీంతో ఈసారి ఈ ఇద్దరినీ కాదని కురవ సామాజిక వర్గానికి చెందిన దీపికను బరిలోకి దింపింది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పటి వరకు నిశ్చల్, ఇక్బాల్, చౌలూరు రామకృష్ణారెడ్డి వర్గాల మధ్య విభేదాలు ఉండేవి. చౌలూరు రామకృష్ణారెడ్డి హత్య, ఇక్బాల్ రాజీనామాతో ఇప్పుడు అంతా దీపిక వెనుక నడుస్తున్నారు. ఇలా హిందూపురంలో కేడర్ అంతా ఒకే గూటికి చేరడానికి తెర వెనుక తీవ్ర ప్రయత్నాలు జరిగాయి. సీనియర్ మంత్రి పెద్దిరెడ్డికి హిందూపురం బాధ్యతలు అప్పగించడం, ఆయన ఓ వారం పాటు నియోజకవర్గంలో తిష్టవేసి మొత్తం సెట్ చేయడంతో ప్రస్తుతానికి పార్టీ ఏకతాటిపై నడుస్తున్నట్లు కనిపిస్తోంది. వాస్తవానికి వైసీపీలో వర్గ విభేదాల వల్లే టీడీపీ విజయాలకు కారణమని చెబుతున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఈసారి అన్ని వర్గాలను ఏకతాటిపైకి తీసుకువచ్చిన తర్వాత balakrishnaకు పక్కా స్కెచ్ వేయాలని నిర్ణయించారు. పార్టీ నేతల అండదండలు లభిస్తుండడం, నియోజకవర్గంలో తన సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉండడం వల్ల ఈసారి పసుపు కోటను బద్దలు కొడతానని అంటున్నారు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి దీపిక. హిందూపురం ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచిన balakrishna పార్టీ ఓటు బ్యాంకుపై ధీమాతో మూడోసారి గెలుపుపై నమ్మకంగా కనిపిస్తున్నారు. ఆయన హయాంలో నియోజకవర్గంలో చేసిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్లస్ అవుతాయని ఆయన భావిస్తున్నారు. కరోనా సమయంలో వ్యక్తిగతంగా నందమూరి నటసింహం చేసిన సాయం ప్రజల్లో మంచి గుర్తింపు తీసుకువచ్చింది. తాగునీటి సమస్య పరిష్కారం, ఆసుపత్రి నిర్మాణం వంటివి balakrishnaకు మంచి పేరు తెచ్చిపెట్టాయని చెబుతున్నారు. అయితే ఆయనకు అంతకు మించిన మైనస్లు కూడా ఉన్నాయంటున్నారు. రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి చుట్టపు చూపుగా నియోజకవర్గానికి వస్తుంటారని, కార్యకర్తలకు సంబంధించిన శుభకార్యాలు ఉంటేనే కనిపిస్తారని విమర్శలు ఉన్నాయి. బాలయ్యను నేరుగా కలిసే అవకాశం లభించడం లేదని, పిఏల పాలనపై ప్రజలు విరక్తిగా ఉన్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపురం అభ్యర్థి కురుబ దీపికకు సంబంధించి కూడా కొన్ని సానుకూల ప్రతికూల అంశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ క్యాడర్ అంతా ఏకతాటిపై ఉండడం ఆమెకు ప్లస్గా చెబుతున్నారు. ఇదే సమయంలో హిందూపురంలో టీడీపీని ఓడించేంత శక్తిని ఆమె సాధించారా అనే సందేహం వెంటాడుతోంది. ఏదేమైనా హిందూపురంలో తొలిసారి గట్టి పోటీని ఎదుర్కొంటోంది తెలుగుదేశం పార్టీ. నాలుగు దశాబ్దాల కంచుకోటను కాపాడుకోవడానికి శక్తి వంచన లేకుండా కష్టపడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. మంత్రి పెద్దిరెడ్డి వ్యూహం ప్రకారం నడుస్తున్న వైసీపీ హిందూపురంలో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో అన్నది వేచి చూడాలి.